అయ్యారు. ఏంటి అసలు ఈ ఎమ్మెల్యే అనే అంశం అన్నది ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారుతుంది అని?
తెలుగుదేశం పార్టీకి నిజంగా కొలికపూడి వ్యవహారం శిరోభారమే, తలనొప్పిగా వ్యవహారమే. చాలా సీరియస్గా ఒక పార్టీలో వాళ్ళే ఆయన మీద చర్య తీసుకోవాలని నిరసన ప్రదర్శనలు చేయడము, ఆయనేమో వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయడము, తను సొంతంగా ఒక ప్రదర్శన పెట్టడం, ఇవన్నీ మామూలుగా చూడం మనం. కానీ మొన్న తెలుగుదేశం గెలిచిన ప్రత్యేక పరిస్థితుల్లో చాలామందికి సాంప్రదాయకంగా లేకపోతే తమతో ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు కాకుండా అనేక మంది కొత్త వాళ్ళకు కూడా టికెట్లు ఇచ్చారు. ఆ జాబితాలో కొంచెం మీడియాలో అది ఎక్కువగా పనిచేసి క్రియాశీల లేకపోతే సమరశీల ముద్రతో సీట్ తెచ్చుకున్న వాళ్ళలో ఈయన ఒకరు. తిరువూరు నిజానికి తెలుగుదేశానికి ఎప్పటి నుంచో కొంచెం ముఖ్యమైన కేంద్రమే, అక్కడ రకరకాల శక్తులు ఉన్నాయి.
అవును
ఈయన నేను నిజంగా అయితే నాకు కూడా మిత్రుడే. అంతకుముందు కూడా మీరు అన్నట్టు స్టూడియోలో పాదరక్ష ప్రయోగంతో సహా చాలా చేశారు.
అవును
అప్పటి నుంచి కొంచెం ఆ దూకుడు ఎక్కువగా ఉంది. దూకుడు ఎప్పుడన్నా అవసరం అనుకోకుండా ఆవేశపడటం కాదు, అదొక లక్షణంగా దాన్ని పెంచుకోవటం అనేది ఏమాత్రం వాంఛనీయం కాదు. ఆయన్ను కూడా అనుమతిస్తూ వచ్చారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే నీవు నేర్పిన విజయ నీరజాక్ష అని అవతల వాళ్ళ మీద చేసినంత వరకు బాగానే ఉంటుంది.
అవును,
అది ఆ తర్వాత నీకు బెబ్బే నీ అబ్బకు బెబ్బే అన్నాడని అడ్వకేట్తో సామెత మనకు, అది యూటర్న్ అవుతుంది.
అది యూటర్న్ చేసుకుంటే ఇబ్బంది.
కాబట్టి నీకు తెలుసు కదా కథ. ఆ అడ్వకేటు సాక్షిని ఒకటి నువ్వేం చెప్పొద్దు, నువ్వేమన్నా బెబ్బే అని అన్నాడంట.
అవును
ఎవరికి? ఆ క్లయింట్కు. వాడు బెబ్బే బెబ్బే అన్నాడు, కేసు గెలిచాడు. స అడ్వకేట్ వెళ్ళి ఫీజు అడిగాడు, బెబ్బే అన్నాడు అంట వాడు. సో ఇప్పుడు ఒకసారి ఇది అలవాటు అయిన తర్వాత ఆయన వెళ్ళినప్పటి నుంచి అంటే కొంచెం తీవ్ర భాషలో మాట్లాడుతున్నాను. నేను కూడా చూశాను గెలిచిన రోజు కూడా. అంటే మనము మేము మనమను మాటే అననేదు తాను అనదు అని, మనము అని కాకుండా నేను నిర్ణయించాను, నేను చేస్తాను, నేను చెప్పాను ఈ పద్ధతిలో. కొద్ది రోజుల్లోనే ఇల్లు ఏదో కూల్చేశారని అక్కడికి వెళ్ళి చేశారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటే ఏదో అనుకుంటే తెలుగుదేశం వాళ్ళే ఎక్కువగా టార్గెట్ అవ్వటం నేను అంతకుముందు నుంచి వింటూ వచ్చాను. ఆ తర్వాత ఇంకా ఒకవైపునే వాళ్ళందరూ పేకాట ఆడడానికి అనుమతి అడిగితే నేను ఎందుకు ఇస్తానని పార్టీ వాళ్ళను ఇబ్బందిలో పెట్టే కార్యక్రమం. ఇంకా మొన్నటికి మొన్న చూస్తే రోడ్లు గుంతలు పూడ్చలేదని అక్కడ కూర్చోటం. ఇప్పుడు అది వరకు శ్రీధర్ రెడ్డి అటువంటి చేసేవాడు.
అవును
ఆయన ఏంటి టీడీపీలోకి వైసీపీ నుంచి తిరుగుబాటుదారుగా అవన్నీ చేశాడు.
అవును
ఈయన కొత్తగా ఎమ్మెల్యే అయిన వ్యక్తి, ఇంకా ప్రభుత్వం కూడా స్థిరపడక ముందే రోడ్డు మీద అది వేసుకొని ఇవన్నీ చేస్తే కాబట్టి ఇబ్బందికరంగా మారింది. ఇది భరించలేని స్థాయిలో వాళ్ళు ప్రదర్శనలు కూడా చేశారు, మీడియాతో మాట్లాడారు. ఇంకో విచిత్రం ఇందులో ఒక మీడియా రావటం.
అవును
అంటే ఏ మీడియాలో అయితే ఈయన చెప్పుతో కొట్టడం లాంటి ఘటన జరిగినా కానీ ఉపేక్షించి ఆయనకు ఉత్సా ప్రోత్సాహం ఇచ్చారో ఆ మీడియా మీదే ధ్వజమెత్తి వాళ్ళ విలేకరిని హెచ్చరించి, వాళ్ళ అధిపతిని హెచ్చరించి, ఎవరెవరు రాజకీయాలు ఏమున్నాయో నాకు తెలియదు, అంతర్గతంగా వాళ్ళ సంబంధాలు ఏంటి, నేను ఎవరు రైట్ ఎవరు తప్పని నేను చెప్పడం లేదు.
అవును,
ఆ భాష కానీ ఆ పద్ధతి కానీ అసలు హెచ్చరికలతో ఎవరు ఎవరిని గెలవలేరండి. ఇది ఒక ప్రజాస్వామ్యం.
కరెక్ట్. అవును,
ఇది నేను నేను రైట్ అని అనుకోవచ్చు, మీరు రైట్ అనుకోవచ్చు. కాబట్టి I think it's అపశృతి. ఇది ఆదిలోనే హంసపాదలాగా తయారైంది. ఇది
ఇదంతా వైసీపీకి ఇస్తున్న అస్త్రాల్లో అనుకోవచ్చా సార్? ఎందుకంటే దీని మీద పెద్ద ఎత్తున వాళ్ళు కూడా ఆర్డర్ చేస్తున్నారు.
మనం ఎప్పుడో ఎప్పుడో రాజకీయాల్లో అయినా జీవితంలో అయినా మనం చేసే తప్పులు మన ప్రత్యర్థులకు అస్త్రాలు, ఇంకా అదొక వేరే మాట లేదు. పైగా ఇక్కడ ప్రజల్లో నుంచి జనంలో నుంచి కూడా వస్తున్నప్పుడు ఇప్పుడు ఆయన వాదన ఏంటి, నేను మంచి కోసం నిలబడ్డాను కాబట్టి వీళ్ళందరూ నన్ను వ్యతిరేకిస్తున్నారు అని. అంటే ఏంటనమాట, తెలుగుదేశంలో కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు ఎవరు ఇన్ని గెలిపించడానికి పనిచేశారో వాళ్ళందరూ చెడ్డోళ్ళని. ఎవరన్నా ఎక్స్వైజెడ్ చెడ్డోడు అంటే వేరే విషయం.
అవును
అది కూడా మీరు ఏం చేస్తారు, మీ పార్టీ నాయకత్వంతో, ముఖ్యమంత్రితో లేకపోతే ఇంకొకరితో మాట్లాడతారు. కాబట్టి అందరూ చెడ్డోళ్ళు నేనే అంటే అది ప్రజాస్వామ్యంలో అది కుదరదు. పైగా ఈయనున్న పరిస్థితుల్లో ఎంత ఒత్తిడి ఉంది కదండి, మనం చూసాం.
అవును అవును
ఆయనకు టికెట్ ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు ఓ ప్రత్యేకమైన దృష్టి పెట్టబడి జరిగింది తప్ప కుదరదు. చాలా ఇది యాంటీ క్లైమాక్స్.
అవును
కొలికపూడి వ్యవహారం తెలుగుదేశంలో ఒక యాంటీ క్లైమాక్స్. ఆయన చాలాసార్లు చెప్పినట్టు ఐఏఎస్లకు కోచింగ్ ఇచ్చి చాలా అవగాహన, చరిత్ర ఇవన్నీ తెలిసిన మనిషి కదా. మరి ప్రాథమికంగా ప్రజా సంబంధాలు, పార్టీ వ్యవహారాలు, ప్రజా ప్రాతినిధ్యం ఎలా నిర్వహించాలన్న పాఠం ఆయన సరిగ్గా చూడలేదేమో అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పటికైనా ఇప్పుడు ఒకటైతే చేశారు. ఇంకా నేను చూసా మీ మీ మిత్రుడు బాలకోట ప్రతిరోజు వస్తుంటారు కదా, ఇక వెంటనే చర్య తీసుకోవాల్సిందే అది ఇది చాలా తీవ్రంగా అలాంటి వాళ్ళందరూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అవును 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 అవును, వాళ్ళకి టైం వచ్చినట్టున్నది ఇది.
ఇంకా చాలామందికి ఈ దూకుడు ముందు నుంచి ఇదిగా లేదు. ఇంకోటి కూడా బాలకోటయ్య చెప్పారు, ఆయన అమరావతి పరిరక్షణ సమితిలో లేడు, ఆయన ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి వేరే పెట్టుకున్నారని. ఇవి దగ్గరగా చూసే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి అంతగా తెలీదు.
అవును,
ఏదైతేమే ఇది కోరి తెచ్చుకున్న సమస్య. ఇంకా అధిష్టానం చంద్రబాబు కూడా బహుశా హెచ్చరించినట్టున్నారు. అందుకని సేవ్ తిరువూరు పక్కన పెట్టి సేవ్ my position అనే పద్ధతిలో ఆ యాత్రని ఇప్పుడు రద్దు చేసుకున్నారు. రద్దు చేసుకొని క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, ప్రజాప్రతినిధిగా మా అధ్యక్షుడు చెప్పాడు కాబట్టి పల్లా శ్రీనివాసరావు నేను రద్దు చేసుకున్నానన్నారు. క్రమశిక్షణ కొంచెం ఆలస్యంగా గుర్తు చేసుకున్నారని అనుకోవాల్సి వస్తుంది. ఇంకా మిగతావి ఏం జరుగుతాయి, ఎలా పరిష్కరిస్తారు, ఇంకోటి ఇది ఒక గుణపాఠం కింద కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
గుణపాఠం. అవును
ఇది ఎంతసేపు ఒకటండి, నేను వైసీపీ వాళ్ళకు అది వరకు ఇప్పుడు కూడా చెప్తుంటాను, వీళ్ళకు కూడా, రాజకీయం అనేది కేవలం వైసీపీ వర్సెస్ టీడీపీ కాదు. సమాజం ఒకటి ఉంది, పరిణామాలు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, సమస్యలు ఉన్నాయి. విస్తృత కోణంలో చూడాలి. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది టీడీపీ మీడియాలోనే పెడుతున్నారు, జగన్ను తిట్టడం తప్ప ఈయన ఏం చేయలేదు. అప్పుడు తిట్టినప్పుడు జేజేలు కొట్టారు కదా వీళ్ళందరూ, బాగా తిడతాడు ఆయన ఇదంతా అని.
అవును
కాబట్టి అది సమస్య కాదు. I think you should learn his lesson, నేర్చుకోవాలి. ప్రజా జీవితం వేరు, ప్రతిభ పాఠవాలు లేకపోతే వాక్చాతుర్యం వేరు. ప్రజా జీవితంలో ఎవరైనా నమ్రతగా ఉండాలి, నలుగురిని కలుపుకుపోవాలి, తమకంటే ముందున్న వాళ్ళని గౌరవించాలి.
అవును
ఇది చాలా ముఖ్యమైనది. నైంటీ నైన్ టీవీలో మీరు చాలా రోజుల నుంచి ఉన్నారు, నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. I should keep that కదా. మీకు ఇక్కడ విషయాలు ఎక్కువగా తెలుసుంటాయి నాకు, అది నేను కలిగి ఉండకపోతే
అవును. అందులో అది గొప్ప అవకాశం కదండి, చాలా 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 అవకాశం.
అంతే కదండి. ఆయనకు ఎమ్మెల్యే అయ్యాడు, ఎంతమందికి తప్పిపోయి అసలు బాధపడి తిరుగుబాట్లు చేసి ఇంత చేసిన సమయంలో ఆయన పిలి, పైగా ఒకవేళ ఆయనకు అంత కోపం ఉంది అనుకుందాం, మూడు నెలలు కూడా కాలేదు కదా, మూడు నెలల్లోనే ఇవన్నీ చేసి వీరశైవుడిలాగా మారాల్సిన అవసరం ఉంది.
అవును అవును
It's wrong డెఫినెట్గా. తొందరపాటు, అసహనం, ఒక విధంగా పదవి వల్ల వచ్చేటటువంటి పరిస్థితి అనుకోవాలి. చూద్దాం మరి. ఇంకోటి ఇది అది చూసాము, ఇంకొంతమంది చెప్తున్నట్టుగా అంతకుముందు మాజీ మంత్రి మంత్ భా మంత్రి భార్య చూసాము, ఒక నాలుగైదు ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
అవును
వీటిని అధిష్టానం సీరియస్గా తీసుకుంది. కానీ కొంతమంది తెలుగుదేశం సమర్థకులు మాత్రం కాదు, అవన్నీ అధికారుల వల్ల జరిగాయి, ఇది ఒక్కటే అయిన వల్ల జరిగిందని. ఇది ఇది కూడా సరికాదు.
అవును అవును
అధికారంలోకి వచ్చినప్పుడు నమ్రతగా ఉండాలి. చంద్రబాబు చూడండి, మిగతా విషయాలు ఎలా ఉన్నా way of dealing with people చాలా జాగ్రత్తగా ఉంటారు కదా.
అవును.
ఉదాహరణకు యా
సార్, డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్కు సమస్య ఏంటి? టీజీ వెంకటేష్ గారు
అన్నారు, ఇంకా సమస్య పరిష్కారం అయిపోయింది కదా. కానీ టీజీ వెంకటేష్ కామెంట్స్లో అంతకంటే ముఖ్యమైనది ఒకటి ఉంది. కల్తీ అనేది ప్రధాన సమస్య. కొవ్వు కలిసి ఉండొచ్చు, కలిసి ఉండకపోవచ్చు. కొవ్వు కలిసిందా లేదా అనే దాన్ని ఎందుకు పట్టుకున్నారు మీరు?